తెలంగాణ హైకోర్టులో భారతీ ఎయిర్టెల్ ప్రతినిధులు పిటిషన్ దాఖలు చేశారు. కేబుల్ వైర్ల తొలగింపును ఆపాలని కోరుతూ పిటిషన్ వేశారు. దీంతో టీజీఎస్ పీడీసీఎల్ జీహెచ్ఎంసీకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు రామంతాపూర్ ఘటనపై కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రజల ప్రాణాలకు బాధ్యులు ఎవరని ప్రశ్నించింది. మనుషులంటే కాస్త దయచూపాలని హైకోర్టు తెలిపింది. ఇక ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, ఏంటి రామంతాపూర్ ఘటన నేపథ్యంలో మరోపక్క ఆ కేబుల్ వైర్లు తొలగించాలని చెప్పి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశాల మేరకు అధికారులు అయితే కేబుల్ వైర్లు తొలగిస్తున్నారు. ఈ నేపథ్యంలో భారతీ ఎయిర్టెల్ అయితే మాత్రం హైకోర్టును ఆశ్రయించింది. దీనిపై మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి కుమార్?
Thank you Ravi. ఇప్పుడు ఏదైతే మొన్న జరిగిన రామాంతపూర్లోనే కృష్ణాష్టమి వేడుకల్లోనే విద్యుత్ షాక్ తగిలి సుమారు ఆరుగురు అయితే మృత్యువాత చెందారు. ఆ తర్వాత ఇటు బండ్లగూడలో కూడా ఏదైతే వినాయకుడి విగ్రహం తరలించే సమయంలోనే అదే విద్యుత్ తీగలు తగ్గి మరొక ఇద్దరు కూడా మృతి చెందారు. ఈ నేపథ్యంలోనే ఇటు ప్రభుత్వం ఈ కరెంట్ షాక్ జరిగిన తర్వాత దీనిపై పూర్తిగా సీరియస్ తీసుకుంది. భట్టి విక్రమార్క అంటే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఇటు కరెంట్ అధికారులతో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని దీనికి కారణాలు కూడా తెలుసుకొని వెంటనే ఇటు కేబుల్ వైర్స్ అలాగే ఫైబర్ వైర్స్ అంటే కరెంట్ పోల్స్ పై ఉన్న ఈ కేబుల్ వైర్స్ ని ఫైబర్ వైర్స్ ని వెంటనే తొలగించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలోని ఇటు కరెంట్ అధికారులు కూడా 2-3 రోజుల నుంచి హైదరాబాద్ ప్రాంతంలోని ఎక్కడ కేబుల్ వైర్లు అంటే కరెంట్ పోల్స్ పై ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా తొలగిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు నిన్న ఏదైతే తెలంగాణ హైకోర్టులో భారతీ ఎయిర్టెల్ ఒక పిటిషన్ కూడా దాఖలు చేసింది. కేబుల్ వైర్లు తొలగింపును ఆపాలని కోరుతూ కూడా ఈ పిటిషన్ అయితే దాఖలు చేసింది. అలాగే టీజీఎస్పీడీసీఎల్ అలాగే జిహెచ్ఎంసీకి హైకోర్టు నోటీసులు కూడా జారీ చేసింది. అంటే ఈ కేబుల్ వైర్లు ఏదైతే ఈ పోల్స్ పై ఉన్నాయో వీటిని కరెంట్ వైర్స్ కి అలాగే కేబుల్ వైర్స్ రెండు కలిపి ఉండడంతో కూడా ప్రజలకి ఏదైతే చాలా ఆటంకం ఎదురవుతుందో, ముఖ్యంగా ఇటు నా కరెంట్ పోల్ వైర్స్ కి కేబుల్ వైర్స్ కి చాలా తేడా ఉంటుంది. కేబుల్ వైర్స్ కరెంట్ షాక్ కొట్టదు కాబట్టి ఒకవేళ అది తగిలినా సరే ఏమీ అవ్వదు అనుకొని ప్రజలు అటు వెళ్ళే సమయంలో ఆ కరెంట్ వైర్లు కూడా దానికి తగిలి ఉండడంతో కూడా వెంటనే వాళ్ళకి షాక్ కొట్టి మరణం చెందుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు హైకోర్టులో కూడా దీనికి సంబంధించి ఈ కరెంట్ కేబుల్ వైర్స్ తొలగిస్తున్నారు కాబట్టి ఇటు భారతీ ఎయిర్టెల్ కూడా ఈ పిటిషన్ అయితే దాఖలు చేసింది. ఈ నేపథ్యంలోనే నిన్న జరిగిన ఈ విచారణలో కూడా ఇటు రామంతాపూర్ ఘటనపై కూడా హైకోర్టు కూడా చాలా కీలక వ్యాఖ్యలు అయితే చేసింది. ప్రజల ప్రాణాలకు బాధ్యులు ఎవరంటూ కూడా ఏదైతే హైకోర్టు అయితే ప్రశ్నించింది. అలాగే మనుషులంటే కాస్త దయ చూపాలంటూ కూడా ఇటు హైకోర్టు కూడా చెప్పింది. ఎందుకంటే ఇటు ఉత్తినే అంటే ఇటు కరెంటు వైర్ పోల్స్ కి వైర్లు అంటే కొద్దిగా నియమిత హైట్ లో ఈ వైర్స్ అయితే ఉంటాయి, కానీ కేబుల్ వైర్స్ కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే ఇటు కరెంట్ అధికారులకి ఇటు కేబుల్ ఆపరేటర్లకి కొన్ని రూల్స్ ఉంటాయి. ముఖ్యంగా పోల్ టు పోల్ 50 మీటర్స్ దూరంలో వైర్స్ అమర్చాలని, అలాగే 15 మీటర్స్ హైట్ లోని ఈ వైర్స్ అమర్చాలి, అలాగే 200 గ్రాములు మించకుండా ఉండాలంటూ కూడా కొన్ని రూల్స్ ఉన్నా సరే ఇటు కేబుల్ ఆపరేటర్లు మాత్రం వీటన్నిటిని ఏమి పట్టించుకోకుండా బండిల్స్ కింద పోల్స్ కి ఈ ఏదైతే ఈ కేబుల్ వైర్లు చుట్టేయడం, అక్కడి నుంచి మీటర్ కనెక్షన్ తీసుకుని ఇటు అక్కడి నుంచి కరెంట్ తీసుకుని వాటిని సప్లై చేయడం, అంటే ఇటు జనాలకి కూడా సప్లై చేస్తారు. ఈ నేపథ్యంలోనే ఇటు ప్రజలు కూడా అవన్నీ కూడా అంటే కేబుల్ వైర్ కరెంట్ షాక్ కొట్టదు కదా అంటూ కూడా వాళ్ళు అటు వెళ్ళే సమయంలోని వర్షాకాలం సమయంలోనే వాటి కరెంట్ షాకులు తగిలి మొన్న రామంతపూర్ లో 6 మృతి చెందడం, అలాగే ఇటు వినాయకుని తరలించే సమయంలో ఇద్దరు మృతి చెందడం, ఇలా వరుస ఘటనలు చోటు చేసుకున్న నేపథ్యంలో ఇటు ప్రభుత్వం కూడా సీరియస్ అయింది. ఇప్పుడు తాజాగా ఇప్పుడు భారతీ ఎయిర్టెల్ కూడా ఈ పిటిషన్ దాఖలు చేయడంతో కూడా హైకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. అలాగే ప్రజల ప్రయాణాలకు ఎవరు బాధ్యులు అంటూ కూడా ప్రశ్నించింది. అలాగే ప్రజల పట్ల కొద్దిగా దయ చూపించాలంటూ కూడా హైకోర్టు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఇటు టీజీఎస్పీడీసీఎల్ కి అలాగే జిహెచ్ఎంసీ కూడా హైకోర్టు అయితే కొన్ని నోటీసులు కూడా జారీ చేసింది. దీనికి సంబంధించి వివరణ ఇవ్వాలంటూ కూడా ఈ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది.
Right, thank you.